Welcome to our channel. June మాసంలో తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూన్లో తులారాశి జన్మించినటువంటి వ్యక్తులకు కొంచెం జాగ్రత్త అవసరము. ఎందుకునంటే జీవితంలో అనేక క్లిష్టమైన రంగాలకు ఈ నెలలో మీ శ్రద్ధ చాలా అవసరము. ఆరవ ఇంట్లో రాహువు, ఏడవ ఇంట్లో కుజుడు, ఐదవ ఇంట్లో శని మరియు ఎనిమిది ఇంట్లో బుధుడు, గురు, సూర్యుడు మరియు శుక్రుడు, 12 ఇంట్లో కేతువుతో పాటు గ్రహ ప్రభావాలు ముఖ్యమైనవి. మీ కెరీర్ను పరిశీలిస్తే ఈ నెల అవకాశాలు మరియు సవాళ్ళ మిశ్రమాన్ని తీసుకురావాలని అంచనా వేయబడింది. ఏడు ఇంట్లో శని యొక్క స్థానము ఎనిమిది ఇంటిపై దాని ప్రభావాన్ని చూపుతుంది. ఇది మీ వృత్తి జీవితంలో గణనీయమైనటువంటి మార్పులను తీసుకువస్తుంది. మీరు ఇంకా ఎటువంటి మార్పులను అనుభవించకుంటే లేదా ఇంకా ఉద్యోగాలు మారకపోతే మీ కెరీర్ కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులను పరిగణనలో తీసుకోవచ్చు. మీ రాశిలో సంబంధం ఉన్న శని ఐదు ఇంట్లో ఉంటాడని గమనించడం ముఖ్యము. ఈ ప్లేస్మెంట్ విద్యార్థులకు పరిగణనలోకి తీసుకున్నప్పుడు మీ రాశిలో సంబంధం ఉన్న శని ఐదు ఇంట్లో ఉంటాడని గమనించడం ముఖ్యము. విద్యాపరమైనటువంటి సవాళ్ళను కలిగి ఉంటుంది. ఇది క్రమశిక్షణకు పెంపొందించడం ద్వారా మీలో నేర్చుకోవాలన్న లోతైన అభిరుచి కూడా రేకెత్తుతుంది. విద్యా విషయక విజయాన్ని నిర్ధారించడానికి మీ కోర్స్ వర్క్ను రోజువారీ సమయాన్ని వెచ్చిస్తూ నిర్మాణాత్మక అధ్యయన షెడ్యూల్ని ఏర్పాటు చేసుకోవటం అనేది మంచిది. ఈ నెలలో కుటుంబ డైనమిక్స్ సాధారణంగా సానుకూలంగా ఉంటాయని భావిస్తూ ఉన్నారు. అయినప్పటికీ వృద్ధ కుటుంబ సభ్యుల శ్రేయస్సు ఆందోళనకు కేంద్ర బిందువుగా ఉండాలి. మీ ప్రత్యేక శ్రద్ధను డిమాండ్ చేయాలి. ముఖ్యంగా రెండవ ఇంటిని పాలించే కుజుడు ఏడవ ఇంట్లో ఉంటాడు. ఇది మొత్తం కుటుంబాన్ని ప్రభావితం చేసి మీ జీవిత భాగస్వామి నుంచి అప్పుడప్పుడు కోపాన్ని ప్రేరేపిస్తుంది. ఈ నెలలో మీ ఆర్థిక పరిస్థితి అంచనా వేసేటప్పుడు అది హెచ్చుతగ్గులు ప్రదర్శించవచ్చును గమనించడం ముఖ్యము. రెండు ఇంటిని పాలించే కుజుడు ఏడు ఇంట్లో ఉంటాడు. 10వ మొదటి మరియు రెండవ గృహాలపై తన ప్రభావాన్ని చూపుతుంది. ఈ యొక్క అమరిక సంభావ్య వ్యాపార లాభాలు వేదికగా నిర్దేశిస్తుంది. నిర్దిష్ట వ్యాపార ప్రణాళికలు లాభదాయకంగా మరియు ఆర్థిక లాభాలను దారితీస్తాయి. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరము. నెల ప్రారంభంలో మీ రాశి అధిపతి అయిన శుక్రుడు బృహస్పతి, బుధుడు మరియు సూర్యునితో పాటు ఎనిమిది ఇంట్లో ఉంటాడు. ఇది ఆరోగ్య సమస్య ఆందోళన దారితీస్తుంది. వీధి కుక్కలకు ఆహారం ఇవ్వటం వల్ల మీ అనుకూలమైన ఫలితాలు రావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.